ఎండలు తెగ్గాసేస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా అందరూ ice creams, kulfis, ice popsicles ఇంకా ఏవి దొరికితే అవి తినేద్దామని చూస్తున్నాము. అండ్ షాపుల్లో ధరలు చూస్తే ఏమన్నా తక్కువ ఉంటున్నాయా, అయినా తెచ్చేసుకుంటున్నాం. సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో చేసేసుకుందాము. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఇంట్లో చేసుకుంటారు. రండి చూద్దాం మరి రెసిపీ. ఈ రెసిపీకి లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ కావాలి. పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి అడుగంటకుండా ఉండడానికని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను గిన్నెలో. మందపాటి గిన్నె తీసుకుంటే మంచిది, దలసరిగా ఉంటే మాడదు కింద అడుగున. సో ఇప్పుడు పాలను వేసేసుకొని ఈ పాలు గోరువెచ్చగా అయ్యాక వన్ థర్డ్ కప్ మిల్క్ని తీసి పక్కన పెట్టించండి. పాలు ఒకసారి ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్ మీద పెట్టేసి వదిలేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మనకు పాల క్వాంటిటీ తగ్గిపోవాలి, హాఫ్ వరకు వచ్చేసేయాలి. ఈ పాలు దగ్గర పడే వరకు kulfi మోల్డ్ ఇంట్లో లేకపోయినా డిఐవై మోల్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ కోన్స్ కావాలంటే నేను అమెజాన్లో తీసుకున్నాను, దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ కోన్స్ లేకపోయినా కూడా మనం kulfi చేసుకోవచ్చు, అది డిఐవై. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. కేక్ యొక్క ఐసింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా కేక్ డెకరేట్ చేయడానికి, వాటిని యూజ్ చేసి మనము కోన్స్ తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా చీప్ అండ్ మెయిన్ ఏంటంటే దీంట్లో తొందరగా గట్టి పడతాయి. మనం kulfi పెట్టుకొని ఫ్రీజర్లో పెడితే తొందరగా గట్టి పడతాయి. అందుకు ఇది చూజ్ చేసుకున్నాను తయారు చేయడానికి. First small size piping bag తీసుకొని దానికి హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని సిజర్స్తో కట్ చేసేయండి. చివర కోన్ చాలా సన్నగా నేరోగా అయిపోయింది కాబట్టి కొంచెం ఒక టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసి దాన్ని సెలో టేప్ తోటి సెక్యూర్గా అతికిచ్చేయండి. ఇప్పుడు ఈ కార్నర్స్ టూ కార్నర్స్ని కలిపేసి నిలువుగా మొత్తం పై వరకు సెలో టేప్ తోటి అతికిచ్చేసేయండి. అప్పుడు మనకి చిన్న కోన్ సైజు ఏర్పడుతుంది. నేను కొన్న స్టీల్ కోన్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి కదా, సో తింటుంటే త్వరగా అయిపోతుంది. ఇవి మనం డిఐవై చేసుకున్న కోన్సే చాలా పెద్దగా ఉన్నాయి, చక్కగా తింటుంటే కూడా తృప్తిగా ఉంటుంది. సో మీ ఇష్టం, మీరు ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ కోన్ తయారు చేసుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇలా తయారైన కోన్లో మనం అతికిచ్చిన పార్ట్ని వదిలేసి వేరే పార్ట్లోకి, అంటే లీక్ అవ్వని పాకెట్లోకి మన లిక్విడ్ పోసుకోవాలి. ఈ పక్కకు తీసి పెట్టుకున్న పాలల్లో two tablespoons milk powder, one and half tablespoons cornflour వేసుకొని కలిపి ఉండలు లేకుండా పక్కన పెట్టుకోండి. మిల్క్ పౌడర్ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మనకు క్రీమీ టెక్స్చర్ రావాలంటే, టేస్టీగా ఉండాలంటే మిల్క్ పౌడర్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలని హాఫ్ క్వాంటిటీ వచ్చే వరకు మరగనివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదిగోండి ఇక్కడ చూడండి, పాల క్వాంటిటీ తగ్గిపోయింది. ఇంకా కొంచెం దగ్గర తెచ్చుకున్నా మంచిదే. ఇప్పుడు తగ్గిపోయిన క్వాంటిటీలోకి మనం కలుపుకున్న పాలు అండ్ పాల పౌడర్ మిక్చర్ని దీంట్లో వేసేసుకొని మెల్లిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోండి. కొద్దిసేపు ఉడు ఉడకగానే, కొద్దిసేపు ఇది బాయిల్ అవగానే మీకు కన్సిస్టెన్సీలో చేంజ్ వచ్చేస్తుంది, కార్న్ఫ్లవర్ ఉంది కాబట్టి. సో ఇక్కడ ఒక టిప్ ఏంటంటే పాలు కొంచెం ఎంత దగ్గరకు తెచ్చుకుంటే మనకి kulfi కూడా తొందరగా గట్టిపడుతుంది అండ్ త్వరగా కరిగిపోదు. మనం డీఫ్రాస్ట్ చేసినా కూడా త్వరగా కరిగిపోదు. ఇది one of the best tip. ఈ మిల్క్ బాయిల్ అయ్యే కొద్దీ చిక్కబడిపోతుంది, ఎందుకంటే కార్న్ఫ్లవర్ వేసుకున్నాం కదా. మీకు త్వరగా గట్టిపడాలి లిక్విడ్ అని అనుకుంటే కార్న్ఫ్లవర్ క్వాంటిటీని పెంచుకోవాలి. నేను తక్కువ వేసుకున్నాను, అంటే కార్న్ఫ్లవర్ ఎందుకు ఎక్కువ అని. ఇప్పుడు ఇలాగుండగా దీంట్లో వన్ థర్డ్ కప్ ఆఫ్ షుగర్ని వేసేసుకొని మొత్తం కరిగిపోయాక ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత ఎనిమిది నుండి పది యాలక్కాయల పొడిని వేసేసుకొని దించి పక్కన పెట్టేసుకోండి. చల్లారినాక చిక్కబడిపోతుంది. పాల మిక్చర్ చల్లారేలోపు నట్స్ని చాప్ చేసుకుందాము. ఇక్కడ బాదం పప్పు టెన్ టు ఫిఫ్టీన్ తీసుకున్నాను, జీడిపప్పు ఎనిమిది నుండి పది, పిస్తా కూడా పది నుండి పదిహేను తీసుకున్నాను. వీటిని చక్కగా ఫైన్ గా చాప్ చేసుకోండి. ఇలా చాప్ చేసుకున్న అన్నిటిని ఫైనల్ గా ఇంకోసారి కలిపేసి చాప్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు టూ పార్ట్స్ గా డివైడ్ చేసుకోండి. ఇదిగోండి, చల్లారిపోయిన మన మిల్క్ మిక్చర్ ఎలా గట్టి పడిపోయిందో. ఇప్పుడు దీని అంతటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని హాఫ్ గా డివైడ్ చేసుకున్న నట్స్ ని వేసేసుకొని ఒక్కసారి చక్కగా బ్లెండ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు లిక్విడ్ లాగా అయిపోయింది. దీంట్లోకి ఇంకో హాఫ్ నట్స్ని కూడా వేసేసుకొని కలుపుకొని మన మోల్డ్లోకి వేసుకోవాలి. ఈజీగా వేసుకోవడానికని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం తయారు చేసుకున్న కోన్లోకి ఈ లిక్విడ్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాకపోతే లీక్ అవ్వని పాకెట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక దీంట్లో ఐస్ పుల్లల్ని పెట్టుకొని చక్కగా రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్గా ముడి వేసేసుకోండి. ఇలాగా అన్ని కోన్స్ని తయారు చేసి పెట్టేసుకోండి. అలాగే ఈ కోన్స్లో కూడా మన kulfiని వేసేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసేసి ఫ్రీజర్లో పెట్టుకోవడమే. ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టేశాను. ఆఫ్టర్ ఎయిట్ అవర్స్ తర్వాత చేతిలో రోల్ చేసుకుంటే మన బాడీ టెంపరేచర్కి లూజన్ అయిపోద్ది. సో సీజర్స్ తోటి కట్ చేసేసుకొని డిమోల్డ్ చేసుకోవడమే. పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఈ పని చేయండి. వాళ్ళు ఎంత ఎక్సైటెడ్గా ఉంటారంటే ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు తిందామా అన్నట్టు ఉంటారు. మీరైతే నెమ్మదిగా లాగేసేయండి, నేనైతే పీకి పడేసాను. ఇదే సేమ్ మెథడ్ని అన్ని కోన్స్కి అప్లై చేసేయండి.
టేస్ట్ చేసి చూద్దాం. బా, ఏం సూపర్ టేస్ట్గా ఉందంటే. నట్స్.
నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.